ఈ రోజుకు పాఠం అయిపోయింది. రేపటికి మీకు ఒక అసైన్మెంట్ ఇస్తున్నాను. మీకు నచ్చిన రాజకీయ నాయకుడి గురించి మీరు రాసుకురావాలి.
Okay madam.
Okay madam.
ఏ రాజకీయ నాయకుడు అంటే జగనే కదా.
ఆయన మనకే కాదు, రాష్ట్ర ప్రజలందరికీ ఇష్టమే కదా.
అలా కాదు కానీ మన ఊర్లో ఎవరున్నారో ఆలోచించండి.
ఏంట్రా పిల్లలు, ఏదో పెద్ద చర్చే పెట్టినట్టున్నారు.
అవును తాత, మన ఊర్లో మంచి రాజకీయ నాయకుడు ఎవరా అని చర్చ పెట్టాము.
బాగుందిరా మీ కుతూహలం. అయితే సరే, నాకు తెలిసిన ఒక మనిషి చాలా మంచోడు, గొప్ప నాయకుడు. మన మధ్యలోనే ఉండే ఒక ఆయన గురించి చెప్తాను, వింటారా? ఏ నామస్మరణ చేస్తే గుండె ధైర్యం వస్తుందో, ఎవరు చూస్తే కష్టాలు సైతం తొలగిపోతాయో, ఎవరు తాకితే ప్రేమానురాగాలు వర్షిస్తాయో, ఆ నాయకుడి స్పర్శతో జనజీవితాలు చిగురించాలి. అట్టడుగునున్న మాకు చేయందించి మా కాళ్లపై మేము నిలబడేలా మా తలరాతలు మార్చగా జనక్షేమమే తన సంకల్పంగా తానే ఒక సైన్యమై కదలిన యోధుడతడు. ఈ బడి చాలా బావుంది కదా. ఇప్పుడు ఇంగ్లీష్ కూడా చెప్తున్నారు. అంతేనా, ప్రభుత్వ పాలనను ప్రతి గ్రామానికి దగ్గర చెయ్యడానికి గ్రామ సచివాలయాలు తెరిచాడు. మనమంతా తిరగడానికి రోడ్లు బాగు చేయించాడు. భక్తులు సాఫీగా రాకపోకలు సాగించడానికి శ్రీకాళహస్తీశ్వరుడి గుడి చుట్టూ మన రైతులు పంట పండించుకోవడానికి ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టించి సాగునీరందించాడు. అంతెందుకు, ఒకప్పుడు పల్లెటూరి కన్నా అధ్వానంగా ఉన్న మన శ్రీకాళహస్తిని గత ముప్పై సంవత్సరాల్లో ఎవ్వరూ చేయని విధంగా, అసలు ఎవ్వరి ఊహకు అందనంత అద్భుతంగా అభివృద్ధి చేసి చూపించాడు. అంతేనా, మన స్వర్ణముఖి వరదతో మన ప్రజలు నష్టపోకూడదని దానికి అడ్డుగోడ కూడా కట్టించాడు. ప్రతి మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా జరిగే సామూహిక వివాహాల్లో ఇప్పటి వరకు పదహారు వేల బంగారు తాలిబొట్లను వధూవరులకు అందజేశాడు. సాంకేతికతపై అవగాహన పెరిగితే ఉపాధి అవకాశాలు తేలిగ్గా దక్కుతాయనే ఉద్దేశంతో రెండు వందల మంది విద్యార్థులకు ఉచితంగా ల్యాప్టాప్లను పంపిణీ చేశాడు. మూడు వేల మంది చిరు వ్యాపారాలు చేసుకునే వారికి చేయూతగా ఉండేందుకు ఉచితంగా తోపుడు బండ్లను ఇచ్చాడు. ఎవరైనా కాలం చేసినప్పుడు అంత్యక్రియలు చేసేందుకు ఇబ్బంది కలగవద్దనే మంచి ఆలోచనతో శ్రీకాళహస్తిలో విద్యుత్ శ్మశాన వాటికను కట్టించడమే కాకుండా రెండు అంతిమయాత్ర రథాలను అందుబాటులోకి తెచ్చాడు. గుడి చుట్టూ అండర్ గ్రౌండ్ విద్యుత్ వేయడమే కాకుండా కాపర్ స్టాండింగ్ లైటింగ్స్ని కూడా పెట్టించాడు. అంగవైకల్యంతో బాధపడుతున్న కుటుంబం వారికి ట్రైసైకిల్ అందించాడు. వాళ్ల జీవితంలో వెలుగులు నింపాడు. విపత్కరమైన కరోనా లాంటి టైంలో ప్రజలందరికీ అందుబాటులో ఉండి నిత్యావసర సరుకులు ప్రతి గడపకు పంపించాడు. రేణిగుంటలోని మంచినీటి కొలనును శుభ్రం చేయించి ప్రజావసరాలకు వినియోగించేలా పునరుద్ధరించాడు.
నిజమే తాత, ఇవన్నీ చేసింది ఇంకా చేస్తుంది మన శ్రీకాళహస్తి ఎమ్మెల్యే biyyapumadhusudhanreddy గారే కదా.
పరమేశ్వరుడి ఆశీర్వాదం ఉందిరా. పరమేశ్వరుడి స్వరూపాలైన మీ ప్రేమ కూడా ఉంది. ఇంకెవర్రా ఆయన్ని ఓడించేది?
జగన్నే రావాలి, మదన్నే కావాలి.
జగనన్నే రావాలి, మదన్నే కావాలి.
జగనన్న రావాలి, మదన్న కావాలి.
జగనన్నే రావాలి, మదన్నే కావాలి.
నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.